మొత్తం మీ నాన్న కానీ నిన్ను అందరు మీ అందరిని చూస్తే నాకు ఒక రకంగా గర్వంగా ఉంటుంది ఒకరోజు కోపం వస్తుంది మిమ్మల్ని చూస్తే చాలా కోపం వస్తుంది మామూలు కోపం కూడా కాదు ఎందుకంటే ఆయన పాపం చాలా కష్టపడ్డాడు చాలా చిన్న చిన్న చేసి డైరెక్టర్ చేసి డ్రిల్ మాస్టర్ చేసి ఇంత చేసి తను ఒక వచ్చి తన గౌరవాన్ని పెంచుకుంటూ మొత్తం ఇవాళ యూనివర్సిటీ అయ్యి ఛాన్సలర్ అయ్యి ఇంత ఎస్టాబ్లిష్ చేశాడు ఇంత చేసినప్పుడు అంటే మీ నాన్న పడ్డ కష్టం చూసి మీరు వై వై డోంట్ యూ బిహేవ్ లైక్ ఎ నార్మల్ మ్యాన్ అంటే మీరు ఆ బౌన్సర్లు గ్యూన్సర్లు పెట్టి ఆ కల్చర్ ఎందుకు చేసుకున్నారు నాకు ఒకసారి నీకు చెప్పేవాడు ఎప్పుడు లాంగ్ బ్యాక్ ఎందుకు నువ్వు నాన్న ఏదో చేశాడు ఆయన ఎంపీ కాబట్టి ఉంది మీకెందుకు ఆయన బట్ ఐ రిమెంబర్ ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ చెప్పినట్టు ఎందుకు చేస్తారు మీరు అంటే మామూలుగా వై డోంట్ యూ బిహేవ్ లైక్ నార్మల్ మ్యాన్ అంకుల్ టు ఆన్సర్ అయ్యే క్వశ్చన్ వీఆర్ నాట్ నార్మల్ పీపుల్ అంకుల్

న్యూసెన్స్ టు ద పబ్లిక్ వెన్ వీఆర్ అప్రోచబుల్ మేము కానీ బాగా అప్రోచబుల్గా ఉన్నామంటే ఒక లెవెల్ ఆఫ్ యాక్టర్స్ అప్రోచబుల్గా ఉన్నామంటే వీ క్రియేట్ పబ్లిక్ న్యూసెన్స్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రెస్టారెంట్కి వెళ్తాను నేను క్యాజువల్గా నేను పాటికి నేను వెళ్తాను రెస్టారెంట్లో కూర్చుంటాను వైఫ్తో తింటాను వస్తాను వచ్చేటప్పుడు దారిలో ఎంతోమంది ఫోటోస్ అడుగుతారు కొంతమందికి ప్లీజ్ ఫ్యామిలీతో ఉన్నావు అంటాం కొంతమంది వాళ్ళకేంటి నేను వాడి ఇంట్లో ఉండేవాడిని అంటే టీవీలో చూస్తుంటారు ఫోన్లో చూస్తూ వాడికి నేను క్లోజ్ మిషన్ మిషం ఒక్క నిమిషం పైన పడుతుంటాడు యూ హ్యావ్ టు ఐదర్ లు గెట్ యూ వైఫ్ అదేగే నా పక్కన ఒక ఇద్దరు ఉన్నారనుకోండి మీరు అప్రోచ్ అవ్వడానికి టూ టైమ్స్ ఆలోచిస్తారు సో దట్ ఈస్ ద ఓన్లీ థింగ్ అని ఒకప్పుడులాగా ఫ్యాక్షను అది ఇది ఏమీ లేవు ఇట్స్ ఓన్లీ నైంటీ పర్సెంట్ ఆఫ్ ద టైమ్ ఆర్ ఆల్ వెరీ ప్రైవేట్ పీపుల్ అంటే ఇప్పుడు బాలకృష్ణ గారు ఉంటాడు ఆయన ఎవరిని లేకుండా ఇప్పుడు ఇప్పుడు ఏమైనా ఉన్నారో వన్ టూ ఇయర్స్ వరకు మీద బాలకృష్ణ గారుకున్నంత ఉన్నంత ఆ కూల్నెస్ అప్రోచ్ అయితే డబ్బులు తింటారా జాతక ఉండాలి ఆయనకి అనేది ఉంటుంది ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను దుబాయ్కి వెళ్ళాను నేను నాన్నగారిని అమెరికా నుంచి తీసుకొస్తున్నా ఇది ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ జరిగిన ఇన్సిడెంట్ అమెరికా నుంచి వస్తున్నాం నాన్న మేమందరం క్లబ్ కార్లో వెళ్తున్నాం అక్కడ గోల్ఫ్ కార్ట్లో ఎయిర్పోర్ట్ లోపల అమ్మ నాన్న కార్లో బండ్లో కూర్చున్నారు దిగిరే అక్కడ అమ్మకు పర్ఫ్యూమ్ కావాలంటే పోయి తీసుకురారా అన్నాడు సార్ నేను దిగి వెళ్ళి పర్ఫ్యూమ్గా కొంటున్నాను ఇద్దరు స్టూడెంట్స్ వచ్చారు ఆ నాన్న మేము అమెరికాలో ఉన్నాం ఫ్లైట్లో చూసాం ఫోటో అన్న ఓకే వచ్చాను నిలబడాను ఫోటో ఆయన చూస్తున్నారు నాన్నగారు ఇద్దరు కుర్రాలు వెళ్ళిపోయి నేను బిల్లు కట్టి వెనక తిరిగి చూసేసరికి నాన్నగారు ఇక్కడ కదా కూర్చున్నారు ఆ కుర్రాలు ఇద్దరు ఇక్కడ ఉండి రే నువ్వు వెళ్ళరా నువ్వు వెళ్ళి అడగరా నువ్వు వెళ్ళి అడగరా అని అంటున్నారు ఆయన ఇలా చూసి అన్నాడు వాళ్ళిద్దరు ప్రిన్సిపల్ ముందు నిలబడతారు చూడండి అలాగొచ్చారు ఏ ఊరు అని అన్నా తల్లిదండ్రులు ఏం చేస్తారు అమానాన్నే జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి ఫోటో కావాలా వెరీ గుడ్ ఆయన దిగాడు నా దగ్గరకు వచ్చి చేయి పట్టుకున్న ఫోటో తీసుకునే వాళ్ళు ఆయన దగ్గరికి వెళ్ళేసరికి వేరే విధంగా సో ఆ యాటిట్యూడ్ ఆ స్టేచర్ వచ్చిన తర్వాత మీరు కూడా ఎలా బిహేవ్ చేయాలో తెలుస్తుంది సో అంతేగాని అంకుల్ అదర్ దెన్ దాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ద టైం మీరు ఎప్పుడైనా సరే నాకు తెలిసి యాక్టర్స్ పక్కన మీరు కానీ సెక్యూరిటీని చూసారంటే సో దాట్ యు ఆర్ యుర్ యూ వోంట్ అప్రోచ్ దెమ్ అన్రూల్లీ దట్ ఈస్ ద ఓన్లీ రీజన్ కానీ అండ్ జనాలది తప్పు కాదు అంకుల్ వాళ్ళకేంటి ఫోన్లో చూస్తారని మాట్లాడే చూస్తే ఇంటర్వ్యూ చూస్తే ఐఎమ్ బికమింగ్ పర్సనల్ టు దెమ్ అండ్ చాలాసార్లు మాకు ఉన్న మిస్టేక్ కూడా ఏంటంటే విష్ణువు బాగున్నావా అని అంటారు కొంతమంది టక్కని మీరు ఏమన్నా లేదా బాగున్నానండి బాగున్నారా బాగున్నారా సెకండ్ సెంటెన్స్కి దొరుకుతాం అనమా అర్థం అవుద్ది వీళ్ళు మనకు తెలుసా తెలియదా అని చాలా ఎంబారెసింగ్గా ఉంటుంది అలాంటి సిచ్యువేషన్స్ తప్పదు అంటే ఒకటి ఉంటుంది ఇది చిన్నది ఏంటంటే ఈ వాటెవర్ మీరు చెప్పే బౌన్సర్లు కానీ లేకపోతే మన చెంచాలు కానీ ఇంకోళ్ళు కానీ ఉంటే జనరేషన్ మా జనరేషన్ లో ఇప్పుడు ఏమంటే ఏమన్నా ఒకటి ఏం మాట్లాడితే ఎవడికి ఫీల్ అవుతాడో ఎక్కడ ఫీల్ అవుతాడో తెలియదు పెద్ద మాది ఓక్ జనరేషన్ అని అయిపోయింది అంకెల్ సారొస్తున్నారు సారొస్తున్నారు అంట ఇప్పుడు ఎవరు చెప్పదు మాములుగా వెళ్తాం డఫ్ కోర్స్ నువ్వు చెప్పిన టబ్సెర్బ్ చేసి వచ్చేవాళ్ళు దాన్ని చెప్పారు నేను ఎవరు ఎవ్వరని చూస్తారు దాన్ని దాన్ని బెస్ట్ తిట్టేది ఒక ఆయన తిడతాడు కొడా శ్రీనివాసరావు గారు ఆయన తిడతాడు ఆయన తిట్టేది మీ అందరూ ఎంజాయ్ చేసే ఎందుకంటే అంకిల్ ఇండస్ట్రీలో పుట్టి పెరిగిన మనం మీ అందరం మేము అలాంటివి చేయం ఎందుకంటే మా ఫాదర్స్ వాళ్ళందరూ చేయలే సో మాకు తెలుసు ఎంతవరకు పరిమితం ఎంతవరకు పరిమితం కాదనేది ఆ లైన్లు మాకు తెలుసు కొత్తగా వస్తారు చూడండి వాళ్ళు చేసే దాంట్లో ఉన్నారు దట్ ఐ డోంట్ ఎండార్స్ అది చాలా తప్పది వన్స్ లొకేషన్లో దిగిన తర్వాత ఒక్క సెక్యూరిటీ ఉండకూడదు అక్కడ ఎందుకంటే అక్కడ ఉన్న సమానమే మీకు లైట్ బాయ్ లైట్ బాయ్ నేను ఇద్దరం సమానమే సో ఆల్ వీరాల్ ఆల్ ఆ రోజుకి వచ్చి పనిచేసే కూలీలు మేము అందరం సో ఆల్ ద సేమ్ సో అక్కడ ఒక్కడికొక్కడికి ఇబ్బంది ఉండదు అక్కడ డిస్టర్బ్ చేయను తన రిలీజ్ తనకుంది నీ రిలీజ్ నీ ఉంది ఇద్దరు సినిమాలు చాలా బాగా ఆడాలి ఇద్దరు బాగుండాలి ఫ్యామిలీ బాగుండాలి అంటే నాకు ముద్దు వచ్చేది మీ ఇద్దరు చూస్తాను ముగ్గురుని చూస్తా అంటే కొంచెం ఓవర్ యాక్టింగ్ చేస్తారు కానీ ముగ్గురు మంచి పిల్లని చెప్తా అందరికీ ఇప్పటికీ అదే చెప్తాను నువ్వు యాక్టింగ్ కాదంటూ నాకు అనిపిస్తూ ఉంటుంది అది వేరే సంగతి బట్ ఇన్ జనరల్ చాలా మంచి పిల్లకాయలు సో ఈ నాకు నచ్చలేదు దట్ విల్ సార్ట్ అవుట్ లేటర్ నాట్ నాట్ దిస్ నాట్ ద రైట్ టైం ఫర్ దట్ అండ్ డిస్కషన్ కూడా అనవసరం బట్ ఐ జస్ట్ వాంటెడ్ టు సే దట్ డెఫినెట్గా హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chadvalan kunne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851